పక్కన పెట్టి. ఆమేన్. నేను మీకు ఒక రోజంతా చర్చిలో ఉంచుతా. హల్లెలూయా. ఒక రోజంతా 12 అవర్స్. మా వాళ్ళు ఎవరు మాట్లాడతలేదు. 12 గంటలు నో మొబైల్. నేనేమన్నాను? No mobile, no phone. నా మొబైల్లో ఏమి రాదు పాస్టర్ గారు, అయినా మొబైల్ తీసుకురా. 12 అవర్స్ నువ్వు అప్పుడు అమాలేకుని జయించగలుగుతావు. హల్లెలూయా, స్తోత్రం కలుగునుగాక. ప్రివెన్షన్ is best అంట. ఫస్ట్ ఏం చేయాలి? ప్రివెంట్ చేసేయాలి, దాన్ని పక్కన పెట్టేయాలి. నువ్వు అనుకుంటున్నావు చిన్నదే చిన్నదే చిన్నదే, అది పెద్దది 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 అయిపోద్ది. స్తోత్ర. అక్కడ క్లియర్గా ఏం రాశాడు తెలుసా? క్లియర్గా ఏమన్నాడంటే, అందులో ఉన్న బలమైన వాటిని చంపేయాలి, బలహీనమైన వాటిని చంపేయాలి. బొత్తిగా అమాలేకులను నిర్మూలము చేయమని చెప్తే, అమ్మా ఇది ఇంపార్టెంట్, ఒక్కసారి చూడండి. ఈ అయ్యగారు ఏం చేశాడు అనుకున్నారు? యుద్ధానికి వెళ్ళాడు. మనందరం యుద్ధం చేస్తున్నాం. ప్రార్థన అంటే ఒక యుద్ధం. హల్లెలూయా. ఆదివారం చర్చికి వచ్చారంటే ఒక యుద్ధం. అవునా? యుద్ధమా? కత్తులు లేవేంటి, అయ్యలేవేంటి? నువ్వు స్తుతి ఆరాధన చేసావు కదా, అదొక ఆయుధం. నువ్వు ప్రార్థన చేసావు కదా, అదొక ఆయుధం. గట్టిగా ఆమేన్ చెప్పండి. ఈ అయ్యగారు ఏం చేశాడంటే, ఈ అయ్యగారిలో మనం చూసుకోవాలి ఇప్పుడు మనం. హల్లెలూయా. వెళ్ళాడు, యుద్ధం చేశాడు, అందరిని చంపేశాడు, అంతా అయిపోయింది, అంతా బాగానే ఉంది కదా అనుకుని, ఇదిగో సమూయేలు ప్రవక్త వచ్చాడు. అబ్బా నువ్వు ఎంత మంచి పని చేసావురా అంటే, అక్కడి నుంచి పశువుల శబ్దం వినిపిస్తుందంట ఈయనకి, రంకెలు వినిపిస్తున్నాయంట. ఏం చెప్పాడు దైవ సేవకుడు? పరిశుద్ధాత్మ ద్వారా వాక్యం ద్వారా ఏం చెప్పాడు? చిన్నదైనా పెద్దదైనా బలమైందైనా బలహీనమైందన్నా అన్నిటినీ నిర్మూలము చెయ్యాలి. ఈయన ఏం చేశాడంట? కొన్నిటిని దాచిపెట్టాడంట. హల్లెలూయా. కొన్నిటిని చంపలేదంట. ఏంటి సమూయేలు, ఏంటి సౌలు, ఏంటో వినిపిస్తున్న రంకెలు అంటే, అయ్యా అయ్యా నీకు చెప్పలేదు కానీ ఏం చేశానంటే, ఏం చేసావు కరెక్ట్ చెప్పు. ఏం చేశానంటే బలహీనమైన చంపేశాను, క్రొవ్విన వాటన్నిటిని ఉంచానయ్యా అన్నాడు. స్తోత్రం కలుగునుగాక. నీకు అర్థమవుతుందా? ఇంకేం చేసావురా చెప్పురా, సరిగా చెప్పురా అంటే, అలా రాజు ఉంటాడు చూడు, అలా రాజు, ఆడి పేరు అగగు. అగగును కూడా చంపలేదయ్యా అన్నాడు. ఎవరిని చంపాలా అసలు? నిజంగా ఎవరిని చంపాలి? అగగాన్ని చంపాలి, బలమైన చంపాలి కదా. బలహీనమైన చంపాడంట, రాజును చంపాడంట. ఎవరు చంపలేదు? ఎవరు చంపలేదు? బలమైన వాటిని చంపలేదంట. అరే బలమైన వాటిని చంపకపోతే అవి నిన్ను రేపొద్దన్న నీ మీద అటాక్ చేస్తాయని బుర్ర జ్ఞానం నీకు లేదా?
హల్లెలూయా. ఆ మెయిన్ నిన్ను పాపంలో తీసుకెళ్లే ఆ మెయిన్ ఏ కోరిక ఉందో, ఇదిగో నీకు కొన్ని బలమైన కోరికలు ఉన్నాయి, కొన్ని బలహీనమైన కోరికలు ఉన్నాయి. స్తోత్రం చెప్తారా? ఈ బలమైన కోరిక అంటే నిన్ను భయంకరంగా పాడు చేసే కొన్ని ఉన్నాయి. వాటిని ఫస్ట్ యేసును తొక్కివేద్దుము కాక. ఇగో అవన్నిటికీ మూలమైన ఆ రాజు ఎవడున్నాడు, ఆ మూలమైన వాటిని యేసు నామములో తొక్కివేయుదుముగాక. నేనేమన్నాను ఇందాక ఏమన్నాను? ఊరికి ఎగ్జాంపుల్గా అన్నాను. ఏమన్నాను? ఈ మొబైల్ ఒక అగగు రాజు, అందులో ఉన్న ఆ రీల్స్ షార్ట్లన్నీ కూడా అమాలేకి సైన్యం. నువ్వేం చేస్తున్నావు? కొన్ని కొన్ని డిలీట్ చేస్తున్నావు, కొన్ని కొన్ని డిలీట్ చేస్తున్నావు, దీన్ని మాత్రం పక్కన పెడతలేదు. స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పాలి. దీన్ని పక్కన పెట్టు. ఇప్పుడు యేసు ప్రభు నావలో వెళ్తున్నాడు. శిష్యులు అన్నారు, మునిగిపోతున్నామయ్యా అన్నారు. ఏమన్నారండి? <clears throat> మునిగిపోతున్నామయ్యా అన్నారు. హలో చెప్పండి అందరు. యేసు ప్రభు ఏం చేశాడంట? మునిగిపోతున్నారా? అక్కడ ఏమొస్తుంది? తుఫాన్ వస్తుంది, అలలు వస్తున్నాయి, సముద్రం పొంగిపోతుంది. వాటన్నిటిని ఏం చేయలేదు, గాలిని గద్దించాడు దేవుడు. గాలిని గద్దిస్తే ఏమైంది? మొత్తం సమస్తమును నిమ్మలమైపోయింది. ఇదిగో నీ పాపము పరిపక్వము కాకముందు అసలు ఆ పాపానికి మూలమైనది ఏదుందో దాన్ని ఫస్ట్ బంధించు. స్తోత్రం కలం. దాన్ని ఫస్ట్ దాని మీద విజయం పొందేవంటే మిగతా అన్ని కిందకి వెళ్ళిపోతాయి. హల్లెలూయా. అణిచివేయబడతాయి. ఆమేన్ చెప్పండి, గట్టిగా స్తోత్రం చెప్పండి. వెంటనే సమూయేలు అంటున్నాడు, ఏంటో తెలుసా? ఇదిగో నువ్వు చేసిన ఈ పనికి ఈరోజు దేవుడు నిన్ను తృణీకరించేశాడు. ఆ రోజు మాత్రం రావద్దు మళ్ళీ. నువ్వు రాజుగా ఉండడానికి దేవుడు ఒప్పుకోవట్లేదు. నాట నుండి దేవుడు అతనితో ఆ రోజు రాకుండునుగాక. గట్టిగా చెప్పండి అమ్మా, ఆ రోజు రాకుండునుగాక, ఆ రోజు రాకుండునుగాక. ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. ఇదిగో ఈయన అగగును చంపలేదు కదా, ఈ అగగు మళ్ళీ పిల్లలను కని మళ్ళీ సైన్యాన్ని తయారు చేసి ఎస్తేరు రాణిగా ఉన్న కాలంలో, అమ్మ అందరూ ఈ ఒక్క మాట, ఎస్తేరు రాణిగా ఉన్న కాలంలో ఇదిగో మళ్ళీ అగగు వంశస్థుడైన హామాను బయటకు వచ్చాడు. నిజంగా ఆ రోజు అగగును చంపేసి ఉంటే మళ్ళీ వీడు వచ్చేవాడా?
నువ్వు ఆ రోజు నా కోరికను గట్టిగా తొక్కిపెట్టి దాన్ని సంహరించుంటే మళ్ళీ ఆ కోరిక అవన్నీ వచ్చాయా? తిరిగి వచ్చాడు ఈసారి. తిరిగి వచ్చి మళ్ళీ ఏం ప్లాన్ చేస్తున్నాడు? మళ్ళీ ఏం చేస్తున్నాడు? ఇశ్రాయేలీలను మొర్దెకైని మొత్తానికి నిర్మూలము చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. ఇక్కడ వినండి అందరూ, ఈ మాట మొర్దెకై ద్వారా ఎస్తేరు దగ్గరికి వచ్చింది. గట్టిగా ఆమేన్ చెప్పండి అందరూ. ఇందాక సమూయేలు ద్వారా వచ్చింది, అంతకు ముందు మోషే ద్వారా వచ్చింది, ఇప్పుడు ఎవరి ద్వారా వచ్చింది? మొర్దెకై ద్వారా వచ్చింది. ఆమేన్ చెప్పండి. ఇదిగో పెద్దయ్య ద్వారా దేవుడు మీతో మాట్లాడతాడు. ఇదిగో భాస్కర్ ద్వారా దేవుడు మీతో మాట్లాడతాడు. ఇదిగో కిరణం ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఇంకెవరైనా నిలబడే సేవకుల ద్వారా మాట్లాడతాడు. ఎవరైనా దేవుని ప్రతినిధే, ఎవరైనా దేవుని ప్రవక్తే, దేవుని యొక్క దైవ సేవకుడే. ఇదిగో ఈరోజు మొర్దెకై అంటున్నాడు, ఇదిగో ఎస్తేరు, ఈ రోజు నువ్వు మాత్రం ఈ విషయంలో జాగ్రత్త తీసుకోకపోతే ఇదిగో మనము మన వంశము అందరము నాశనం అయిపోతాము అనగానే ఆమంటుంది, నేను లేట్ చేయను చిన్నానా అంది. హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి అందరూ కూడా. ఈ సౌలేమో అరే ఎల్రా అంటే వెళ్దాంలే అన్నాడు. ఈమెమంటుంది, నేను లేట్ చేయను చిన్నానా, ఇప్పుడే యుద్ధం ప్రకటన చేస్తున్నాను. ఆమేన్. ఇప్పుడే ప్రార్థన మొదలు పెడుతున్నాను, ఇప్పుడే ఉపవాసం మొదలు పెడుతున్నాను, ఇప్పుడే ఇగో నా చెలికత్తెలందరితో పాటు నేను ఉపవాసం ఉంటున్నాను. ఇగో చిన్నానా, నీవు ఇశ్రాయేలీలు కూడా నా కోసం ప్రార్థన చేయండి. ఇగో ఈ అగగు వంశస్థుడైన, ఈ అమాలేకి వంశస్థుడైన ఈ హామాను మీద విజయమును పొందాలి. గట్టిగా స్తోత్రం చెప్పాలి. ఇదిగో ఫస్ట్ రూల్ ఏంటి తెలుసా? ఇదిగో పాపం నీ దగ్గరికి వస్తుంది అంటే పాపము ఇంకా రాలేదు, నీ దగ్గరికి ఏమొస్తుంది? కోరికలు, ఆశలు, చెడ్డవన్నీ వస్తున్నాయి. అవి వచ్చిన వెంటనే ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవాలి, ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవాలి. నేను చెప్తున్నాను వినండి అందరూ, విజయం కావాలంటే లేట్ చేయొద్దు, ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుందాం. ఇదిగో నీకు చెడు ఆలోచన వస్తుంది, యేసు నామములో వెంటనే మోకాళ్ళ మీదకి వచ్చొద్దు, లేట్ చేయకు, యుద్ధం ప్రకటించేయమ్మా. స్తోత్రం. అది పెరిగి పెద్దదై పెద్ద సైన్యమై నువ్వు జయించలేని పరిస్థితిలోకి వద్దు. ఇమ్మీడియట్ గా ఏం చేస్తాడు సార్? ఇప్పుడు ఒక హామానుగడే ఉన్నాడు. హామానుగడు ఏం చేస్తాడు? మళ్ళీ మొత్తం అమాలేకీయులు అందరిని కలుపుతాడు. అప్పుడు లోపలే ఈ హామానుగడే సచ్చాడు అనుకో, ఇదిగో అమాలేకీయులు అందరూ పారిపోతారు. స్తోత్ర. ఇదిగో నిన్ను ఇబ్బంది పెడుతున్న ఒక చెడు కోరిక, నిన్ను ఇదిగో నిన్ను పాపంలో తీసుకెళ్తానికి ఇదిగో నీ వెంట పడుతున్న ఒక చెడు ఆలోచన వచ్చిన వెంటనే ఇమ్మీడియట్ యాక్షన్ అనలేదు, యాక్షన్ అనలేదు, ఇమ్మీడియట్ వెంటనే ఏం చేయాలి? ఫస్ట్ యాక్షన్ గట్టిగా చెప్పండి. మోకాళ్ళ మీద ఏం చేయాలి? ప్రార్థన.
స్తుతి ఆరాధన. ఇదిగో ఇదే మన ఆయుధాలు. హల్లెలూయా. ఇగో వాడి మీద ఇదిగో ఫస్టే నువ్వు వెళ్ళి తొక్కి పడేయాలి. ఆమేన్. ఇదిగో నీ వల్ల కావట్లేదు, ఇదిగో నీ చర్చిలో ఎవరన్నా ఇదిగో సేవకుడుగా నేను ఉన్నాను అన్న, నేను జయించలేకపోతున్నాను, నువ్వు నాకు సపోర్ట్ చేయి, నేను ప్రార్థన చేస్తా. ఇదిగో సంఘంలో నీకు ప్రార్థనా పరులు ఎవరైనా కనిపిస్తే వాళ్ళకు చెప్పు, వాళ్ళు కూడా నీకు సపోర్ట్ చేస్తారు. ఇదిగో అందరము కలిసి ప్రార్థన చేద్దాం. ఇదిగో ఆమె ఏం చేసింది తెలుసా? అంతఃపురములో రాజు దగ్గరికి వచ్చింది. ఎవరి దగ్గరికి వచ్చింది? రాజు దగ్గరికి వచ్చింది. నేనంటాను అంతఃపురము ఏంటో తెలుసా? దేవుని మందిరమే. ఆ రాజు ఎవరో తెలుసా? మన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, నజరేయుడని యేసయ్య. ఇది ఎవరి నివాసము చెప్పండి? ఎవరి నివాసము? యేసయ్య నివాసం. యేసయ్య ఎవరు? రాజులకు ప్రభులకు ప్రభు. హల్లెలూయా. ఆయన ఉంటున్న నివాసం ఏంటి? అంతఃపురం కాకపోతే ఏంటండి ఇది? అంతఃపురంకి వెళ్ళింది, రాజు దగ్గరికి వెళ్ళింది, తన బాధను చెప్పుకుంది. రాజు ఇమీడియట్ గా అన్నాడు, అరే ఆలస్యం చేయొద్దురా. ఈ మాట చెప్పండి, ఆలస్యం చేయొద్దురా, హామాను గారిని తీసేయండి అంతే. హల్లెలూయా. గట్టిగా. ఇదిగో ఫస్ట్ నువ్వేం చేయాలి? ప్రార్థన, చేతులెత్తి ఉపవాసం, ఉపవాసం. చెప్పండి, ఇది ఒక్కటి చెప్పరు మీరు. ప్రార్థన చేస్తాం, స్తుతిస్తాం, ఉపవాసం చేయాలి. ఉపవాసం. నీ శరీర కోరికలు చావాలి అంటే బెస్ట్ ఆయుధం ఏం తెలుసా? ఫుల్గా తిన్నావనుకో బయటకు వస్తుంటాయి కోరికలన్నీ. స్తోత్ర, హల్లెలూయా. కొంచెం దాంట్లో ఉప్పు ఎక్కువైందనుకో వీడికి ఏమొస్తుంది? బీపీ వస్తుంది. హల్లెలూయా. నువ్వేం చేయాలి? దాన్ని ఏం చేయాలి? ఫస్ట్ నీ శరీరంలోకి ఫుడ్ టోటల్ క్లోజ్. వారం రోజులు ఆపేయి, 3 రోజులు ఆపేయి. హల్లెలూయా. ఆ చిన్నగా ఉన్నప్పుడే, ఒక్కడే వచ్చినప్పుడు, హామాను గాడు ఒక్కడే వచ్చాడు, యేసు నామములో తొక్కేసావనుకో, వాడు వెనకాల ఎవడున్నా సరే మన జోలికి రాడు. హల్లెలూయా. నేను రెండు విషయాలు చెప్తున్నాను. ఒకటి, ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి. చెప్పండి, ఇమీడియట్ యాక్షన్ తీసుకోవాలి. రెండోది, ఆయుధాలతో రెడీగా ఉండాలి, యుద్ధం చేయాలి. మనకి సపోర్ట్గా సంఘం ఉంది, సేవకుడు ఉన్నాడు, ఇంతమంది ఉన్నారు, నువ్వు విజయం పొందుతావు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.